హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, నిజంగానే ఒక అద్భుతంలో ఉంటుంది. మా గిరిజన ప్రాంతంలోని sankranthi ఏ విధంగా జరుపుకుంటారు అనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. అదేవిధంగా మనం sankranthi అంటే ఏ విధంగా ఎన్ని రోజులు జరుపుకుంటాం అనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది. అదేవిధంగా sankranthi అంటేనే ప్రత్యేకంగా మనకు గుర్తుకొచ్చేది ఒక 5 రోజుల పండుగ అనమాట. ఎందుకంటే 5 రోజుల్లోని మన గిరిజన ప్రాంతాల్లోని ఈ పండుగ అనేది చేసుకుంటాము. ఈ పండుగ ఏ విధంగా చేస్తామనేది అయితే ఈ రోజు చూపిస్తాను. అదే విధంగా ఈ రోజు అయితే గురువారము. ఈ రోజు గురువారం కావున ప్రత్యేకంగా పశువుల కోసం అనేసి అయితే ఇవాళ మనము పూజ చేయడం జరుగుతుంది. అది కూడా పశువుల శాల ముందు అనమాట. అది ఏ విధంగా పూజ చేస్తామనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది. మనం వీడియోలో కలుద్దాం. వీడియోలో మనం ఏ విధంగా పూజ చేస్తామనేది అయితే చూపిస్తాను.
మొదటి రోజు అయితే మా వాళ్ళు దారికి వెళ్ళి పేడ రాసి వాటిపై అయితే బొమ్మని అలంకరించి పూజ అయితే చేస్తారు. ఈ పూజ అనేది మనము మొదటి పండుగ రోజు అయితే చేయవలసి ఉంటుంది. చూశారు కదా బొమ్మలు ఏ విధంగా అలంకరిస్తున్నారు. ఈ విధంగా అలంకరించిన తర్వాత అయితే అక్కడ అడ్డాకులు ఉంచి వాటికి అయితే మనము కావాల్సిన దేవునికి అయితే కోరుకొని పూజ చేయాల్సి ఉంటుందన్నమాట. మా ప్రాంతంలో అయితే ప్రతి ఒక్కరూ దారికి తీసుకొచ్చి ఈ విధంగానే పూజ చేస్తారండి. మీ ప్రాంతంలో ఏ విధంగా పూజ చేస్తారనేది అయితే ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ పూజ చేసిన తర్వాత ఏ అడవిలో ఉన్న అడ్డాకని అయితే మా వాళ్ళు తింటారండి, లేకపోతే అస్సలు తినరనమాట. చివరి రోజుకైతే మా వాళ్ళు పశుశాల ఎదుట అయితే ఈ విధంగా బొమ్మని అలంకరించి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా పూజ చేసిన తర్వాత మాత్రమే ఆ రోజు పశువులను అయితే బయటకు వదులుతారు, లేకపోతే వదలరు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఆవు మెడలో అయితే మా ప్రాంతీయ భాషలో అయితే మెస్స అంటాం, వాటి అయితే ఖచ్చితంగా కట్టి ఉంటారు. చూసారా మా అన్నయ్య అయితే ఇదిగో ఆ పప్పలు అయితే లాగడానికి అయితే ప్రయత్నిస్తున్నాడు. ఆవులకైతే ప్రతి ఒక్క ఆవుకైతే ఈ విధంగా కట్టి ఉంటారండి. చూసారా, ఆల్రెడీ తీసుకున్నాడు.
సాంప్రదాయం అండి. ఇన్నాళ్ళు కష్టపడింది ఈసారి అయితే పశువులకి ఈ విధంగా sankranthilo అయితే పూజ చేయడం జరుగుతుంది. ఈ పూజ అనేది ప్రత్యేకంగా పశువుల కోసం, అదే విధంగా మనకు అడవిలో దొరికే అడ్డాకులు ఉంటాయి కదండి, అడ్డపిగల కోసం అయితే ఈ పండుగ అనేది చేస్తారు. ఈ రోజు అయితే పూజ చేసే వరకు అయితే పశువులను అయితే బయటకి అయితే రానివ్వరు. పూజ చేసిన తర్వాత అయితే పశువులను అయితే బయటని రానిస్తారు. మా గిరిజన ప్రాంతంలో ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేయవలసి ఉంటుందండి. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్. చూశారు కదండి, మేమైతే పూజ ఏ విధంగా చేస్తామనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రత్యేకంగా ఇదిగో పశువుల కోసం అనేసి అయితే ధాన్యం అనేది తీసుకోవడం జరిగింది. అదే విధంగా పక్కన అయితే ఇదిగో రైస్ చూసారు కదా.
చూసారు కండి పశువులు అయితే ఎంత తపనలు పడుతున్నాయో. అంటే టైం అయి వచ్చింది, ఈ టైంకి మా వాళ్ళు అయితే పశువులు బయటకు తోలేస్తారు. కానీ ఈ రోజు పూజ చేసిన తర్వాత మాత్రమే తీసుకెళ్తారు. అందుకోసమే పశువుశాలకి ఉన్నాయి. పూజ చేసిన తర్వాత మాత్రమే ఈ పశువులు అయితే బయట తీసుకొస్తారు. ఏ విధంగా పూజ చేస్తారనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారా, ఇది అయితే బొడ్డెంగ్ పురుగు. మన ఈ వీడియో ఉంది, ఒకసారి చూడండి ఏ విధంగా తీస్తామనేది. ప్రత్యేకంగా పశువుల కోసం అనేసి అయితే ఇన్ని ఫుడ్లు అయితే ఈ రోజు తయారు చేయడం జరిగింది. మా గిరిజన ప్రాంతంలో ఇంతే అండి, sankranthi panduga రోజు అయితే ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్లు తయారు చేస్తారు. ఇక్కడైతే మీకు కనిపిస్తుంది మామూలు ఫుడ్ కనిపిస్తుంది కానీ అండి అక్కడ కందులు మొత్తం మిక్సింగ్ లో ఉన్నాయన్నమాట. చూసారు కదండి ఎన్ని రకాల కూరగాయలు మిక్స్ లో ఉన్నాయో. ఈ విధంగా ఉంటాయండి మా గిరిజన సాంప్రదాయం అయితే. ఇదంతా పశువుల కోసమే, పశువుల కోసం అనేసి మనం అయితే తయారు చేయడం జరిగింది. చూసారు కదా, ఇదిగో మా పెద్దనాన్న అయితే పూజ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఇది ఒక మా గిరిజన సాంప్రదాయం అండి, అందుకోసమే వీటికి అయితే కట్టడం జరుగుతుంది. ప్రతి పశువులకైతే ఈ మా ఒరియా భాషలో అయితే వీటికి మెస్స అంటాము. మీ తెలుగుతో ఏమంటారు నాకు ఒకసారి కామెంట్ చేయండి, నాకు ఏదైనా అంత ఐడియా లేదు. ఈ మెస్స అయితే ప్రతి ఆవులకి కడతామండి. చూసారు కదండి, మనం ఆకులో మనం అన్నం వేసుకున్నాం కదా, ఈ అన్నాన్ని అయితే పశువులకి మేతిస్తారనమాట. ఖచ్చితంగా ఇది పశువులకి పెట్టవలసి ఉంటుంది. చూసారు కదా, ఆవులు అయితే మెస్సలు కట్టేశారు, మెడలో కడతారనమాట ఇది. ప్రతి పశువులకైతే అన్నాన్ని అయితే మేతిస్తున్నారు. ఈ విధంగా అయితే చేస్తామండి. ఈ ధాన్యాన్ని అయితే ప్రతి పశువులకైతే మేతించడం జరుగుతుంది. ఎందుకంటే సంవత్సరం అంతా కష్టపడతారు, వాటి కోసం అయితే ఈ వరిని అయితే పెట్టవలసి ఉంటుంది.
చూసారు కదండి, ఇదే అన్నమాట. ఇలాంటివి కడతారు. ఇది టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్తాను చూడండి. ప్రతి ఆవుకైతే కట్టడం జరిగింది, చూసారు కదా. ఇలా పశువుల శాల నుంచి బయట తీసుకొచ్చిన తర్వాత అయితే గడ్డి మేపిస్తారు. ఎందుకంటే సంవత్సరం అంతా కష్టపడి పశువులతోటి అయితే దున్ని ఉంటారు కావున ఖచ్చితంగా ధాన్యంన అదే విధంగా గడ్డి అనేది పెట్టడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను. ఇది మనం ఓన్గా ఇది తయారు చేసుకుంటామండి. ఇది మన అంటే చేతి పిండి వంట అనమాట. ఇది ఏ విధంగా ఉందో ఒకసారి చెప్తాను మీకు. చూసారా ఎలా ఉందో? ఇదే అనమాట, ఈ విధంగా ఉంటది. ఈ విధంగానే మనము కట్టిన తర్వాత అయితే ఇంటి వాళ్ళు లాగకూడదండి, పక్క ఇంటి వాళ్ళు అయితే లాగవలసి ఉంటుంది. ఇది ఇంటి వాళ్ళు లాగితే దోషం అంటారు, అందుకోసమే పక్క ఇంటి వాళ్ళు అయితే లాగవలసి ఉంటుంది. ఓకే, తిని చూద్దాం ఒకసారి ఎలా ఉందో. చూడండి, లోనగా అయితే ఇలా ఉంది. వీటికైతే మా ప్రాంతీయ భాషలో అయితే మెస్స అంటాము. చాలా బాగుంది. మీరు ఇప్పుడు వెళ్ళి ఏంటంటే మెసలు తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా, మర్చిపోద్దు. ఈ పండుగ అయితే ప్రతి పిల్లోడు అయితే కొత్త షర్ట్ అయితే ఖచ్చితంగా వేసుకుంటారండి. మా sankranthi అంటేనే మా వాళ్ళకి వచ్చేది కళ్ళలోనే సంబరాలు అనమాట. కొత్త అంటే కొత్త బట్టలతోటి సంబరాలు అనేది మొక్కలు మెరుగుతాయి అనమాట. చాలా చాలా బాగుంది. చూసారు కదండి, ఇలాంటి గుమ్మడి గుళ్ళు కడతారనమాట పశువులకి. చూసారు ఇది. కానీ ఇది అయితే ఇంటి వాళ్ళు తెంపకూడదు అనమాట. ఎందుకంటే ఇంటి వాళ్ళు తెంపితే దోషం అంటారు. ఎవరైనా పక్క వాళ్ళు తెంపాలి అనమాట. మేమైతే తెంపకూడదు, ఎందుకంటే ఇది మా పశువులు కావున. చూసారు కదా ఎలా ఉంది. ఈ విధంగా అయితే కడతారండి. గుమ్మడి కడతారు, అదే విధంగా పప్పలు కడతారు, ఇంకా ఏటేటి కడతారో నాకైతే ఐడియా లేదు. కానీ ఒక 3-4 రకాలు అయితే కడతారు అన్నట్టు పశువులకి. sankranthiki అయితే ఖచ్చితంగా ఈ విధంగానే కడతారు. అదే విధంగా చిన్నపిల్లలు అయితే ఇంకా ఈ రోజు అయితే వాళ్ళ ముఖంలో సంబరాలు అయితే వేరు ఉంటది అనమాట. అంత సంతోషంగా ఉంటది. మాకు ఫస్ట్ పండుగ అయితే ఇదే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి జనవరిలో అయితే మనము ఈ విధంగా sankranthi అనేది జరుపుకుంటాము, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే మా sankranthi panduga అనేది కొంచెం డిఫరెంట్ ఉంటది అనమాట. అంతే, అంతే తేడా, కొంచెం మారుతది అంతే. చూసారు కదా ఏ విధంగా కట్టి ఉన్నారు అనేది, ఈ విధంగా కడతాం అనమాట. ఓకే,
చూసారు కదండి ఎన్ని రకాల భోజనం అయితే ఈ రోజు తీసుకురావడం జరిగింది. ఈ విధంగానే చేస్తారు మా గిరిజన ప్రాంత సంక్రాంతులు అయితే. ఈ రోజు చివరి రోజు కావున ఈ రోజు అయితే మాకు మా గిరిజన నృత్యం అనేది ఉంటుందండి. ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను.